Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. కేటి ఏంటి కేటి ఫుల్ హ్యాపీగా ఉన్నావు ఈరోజు? ఏంటి కేటి విశేషం ఏంటి అసలు? ఎంత హ్యాపీగా ఫుల్ జోష్ మీద ఉన్నావు, ఏంటి సంగతి?
కేటి జనించెను, ఆ ఇంట్లో ఏడాడు సంతోషించెను.
ఓహో, కేటీ జన్మించను. కేటీ నీ బర్త్డేనా?
అవును.
అవునా, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నావా? ఈరోజు నీ బర్త్డే? కాదు. రేపా?
కాదు.
మరెప్పుడు?
25కి.
ఓహో, క్రిస్మస్ రోజా నీ birthday? Advance happy birthday Katie.
Thank you thank you thank you thank you thank you Q Q Q Q Q.
<laughs> Okay Katie. అవును కేటీ, నువ్వు వచ్చిన తర్వాత అంకుల్ వాళ్ళకి ఆంటీ వాళ్ళకి ప్రైజ్లు చెప్పాలని తెలియదా నీకు? ప్రైజ్లో చెప్పు ఫస్ట్.
వందనాలు వందనాలు మీ అందరికి వందనాలు, వందనాలు వందనాలు మీ అందరికి వందనాలు, వందనాలు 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 వందనాలు.
వందనాలు చెప్పడం కూడా పాటతోనే. సూపర్ కేటీ. ఇంకా ఏంటి విశేషాలు? ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నావు నీ బర్త్డేని? ఏంటి విశేషాలు చెప్పు ఒకసారి. ఎవరెవరిని పిలిచావు మరి?
అందరినీ పిలిచాను, మా ఫ్రెండ్స్ని, మా చుట్టాలని, మా క్లాస్మేట్స్ని అందరినీ పిలిచాను.
ఓహో, అందరినీ పిలిచావు కానీ మరి ఇంకెవరిని పిలవనట్టున్నావే? చెప్తానులే తల్లి, కొంచెం ఆగు. చెప్పు మరి ఏంటి విశేషాలు? ఇంకెవరిని పిలుద్దాం అనుకుంటున్నావు? ఇంకెవరిని పిలుద్దాం అనుకుంటున్నావు కేటి?
ఇంకా మా పక్కింటి వాళ్ళని, మా ఎదురింటి వాళ్ళని.
ఇంకా మర్చిపోతున్నావు ఎవరిని? గుర్తు చేసుకో.
గుర్తుకొచ్చింది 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 గుర్తుకొచ్చింది.
ఎవరిని కేటి?
నాకు తెలుసులే నువ్వు కుళ్ళుకుంటున్నావు అని. నిన్నే, నువ్వు తప్పకుండా రావాలి నా బర్త్డేకి. నువ్వు మాత్రమే కాదు, మనల్ని చూస్తున్న అందరినీ కూడా పిలుస్తున్నాను. అందరూ నా బర్త్డేకి రావాలి.
ఓకే సూపర్ కేటి, నువ్వు పిలువవేమో అనుకున్నా నేను, పిలిచావు కదా, thank you so much. తప్పకుండా వస్తాం మేమందరం. ఇంకా ఏంటి విశేషాలు కేటి? మమ్మీ డాడీలు మంచి గిఫ్ట్ ఇస్తారు నీకు, అవునా? ఏం గిఫ్ట్ ఇస్తారు మరి మమ్మీ డాడీ?
ఏమో తెలియదు.
మీ ఫ్రెండ్స్ మరి ఎప్పుడు రమ్మన్నావు నువ్వు?
వాళ్ళందరినీ తొందరగా వచ్చేయండి, వచ్చేటప్పుడు గిఫ్టులు కూడా తీసుకురండి అని చెప్పా.
తొందరగా రమ్మన్నావు, వచ్చేటప్పుడు గిఫ్టులు కూడా తీసుకురమ్మన్నావా? అవునా? మరి ఒకవేళ గిఫ్ట్ లేకపోతే రానియవా కేటి?
అలా ఏం కాదు, తెస్తే బాగుంటుందని అంతే.
ఓకే కేటి, అంటే మేము కూడా గిఫ్ట్ తేవాలని చెప్తున్నాం అన్నట్టు, అంతేనా? అలాగే అనుకో. సరేలే. అయితే గిఫ్ట్ అంటే నాకు ఒకటి గుర్తుకొచ్చింది కేటి. అసలు ఈ క్రిస్మస్ సీజన్లో మనకు ఒక పెద్ద గిఫ్ట్ వచ్చింది కేటి, తెలుసా నీకేంటో?
తెలియదు. ఏంటి? తెలుసు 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 తెలుసు.
ఏంటి కేటి?
మనకు మంచి బట్టలు వస్తాయి.
బట్టలు గిఫ్ట్గా వస్తాయా? ఓకే. ఇంకొకటి తెలుసా కేటి, నీకేంటో తెలుసా? బట్టలు, తిండి, ఇవి తినడము ఇదే కాదు కేటి, మనకు ఒక పెద్ద గిఫ్ట్ వచ్చింది. అసలు మనం ఎప్పుడు మర్చిపోని గిఫ్ట్. ఆ గిఫ్ట్ ద్వారా మనకి ఎన్ని మేలులో, ఎన్ని దీవెనలో, ఎన్ని ఆశీర్వాదాలో, ఆ గిఫ్ట్ ద్వారానే మన జీవితం మారిపోయింది.
అంత పెద్ద గిఫ్ట్ ఏంటి?
అదంత పెద్ద గిఫ్ట్. ఆ బహుమానానికి మించింది ఇంకొకటి ఏదీ లేదు కేటి. ఏంటో తెలుసా?
తెలియదు.
ఏంటంటే మన కొరకు తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసు ప్రభుని మనకు బహుమానముగా ఈ లోకానికి పంపించాడన్నమాట. అవునా? అవును కేటి. అందుకనే మనం ఇంకెక్కువగా సంతోషించాల్సింది ఏంటి అని అంటే, యేసయ్యనే మన కొరకు గిఫ్ట్గా వచ్చాడు చూసావా, అది ఎంత మంచి బహుమానమో కదా. మరి ఒక డౌట్ కేటి, ఈరోజు 25th నీ బర్త్డే కదా, ఒక 25th రోజే మీ మమ్మీ డాడీ నిన్ను బట్టి సంతోషిస్తారా, లేకపోతే ప్రతిరోజు కేటి మంచిది, కేటిని మాకు ఇచ్చినందుకు వందనాలే అని చెప్తారా?
ప్రతిరోజు సంతోషిస్తారు
కదా. మరి ప్రతిరోజు నిన్ను బట్టి మమ్మీ డాడీ సంతోషించినప్పుడు మనం ఎందుకు ఒక 25th రోజు మాత్రమే యేసయ్య పుట్టాడని మనం సంతోషించాలి?
అవును.
అందుకనే క్రిస్మస్ అంటే ఒక డిసెంబర్ నెలలోనో లేకపోతే 25th రోజు నాడో సంతోషించాల్సింది కాదు కేటి. మన జీవిత కాలమంతా మనకు అందించబడిన, మనకి ఇవ్వబడిన బహుమానమైన ఏసైని బట్టి మనం సంతోషించాలి. అవునా? అసలు ఏసై ఎప్పుడు సంతోషిస్తాడో తెలుసా కేటి నీకు?
ఎవడు? మనం నవ్వుతే ఆయన నవ్వుతాడా?
అట్లా కాదు కేటి. ఎప్పుడైతే మనము ప్రతిరోజు ఏసైని ఆరాధిస్తామో, వాక్యం చదువుతామో, ప్రార్థిస్తామో, ఏసైలో మనం ఉంటామో, ఏసైతో ఉంటామో, అప్పుడే ఏసై ఆనందిస్తాడన్నమాట.
ఓహో.
అట్లని ఒకరోజు జరుపుకునేది కాదు కేటి క్రిస్మస్ అనేది. ప్రతిరోజు జరుపుకున్న వారే నిజమైనటువంటి దేవుని పిల్లలుగా ఉంటారు. ఒక్కరోజు జరుపుకున్న వాళ్ళు ఎవరో తెలుసా?
ఎవరు?
వాళ్ళని పండగ క్రైస్తవులు అంటారు.
ఈ పేరేదో ఉంది.
పండగ క్రైస్తవులు అంటే కేవలము క్రిస్మస్ రోజు మాత్రమే చర్చికి వెళ్తారు. మిగతా రోజులు ఇంకా ఏసై దగ్గరికి వెళ్ళడము కానీ ప్రార్థించడము కానీ ఇవేమీ చేయరు. నీ కంటత వాక్యాలు తెలుసా కేటి? ఫిలిప్పీ 4:4 ఏముంది కేటి చెప్పు?
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అని ఉంది
కదా. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడే అని అంటే ఒక క్రిస్మస్ రోజు మాత్రమే ఆనందించాలనా? కాదు. కేవలం ఆదివారం మాత్రమే ఆనందించాలనా? కాదు. ఎప్పుడు తెలుసా? ప్రతిరోజు అంటే మనము బ్రతికి ఉన్నన్ని రోజులు ఆనందించాలి అని అర్థం.
అవును.
అందుకనే ఎవరు కూడా పండగ క్రైస్తవులుగా ఉండకూడదని యేసు ప్రభు తనలో మనం ఆనందించాలని ఆయన ప్రతిరోజు కోరుకుంటాడు. అప్పుడు యేసే సంతోషిస్తాడు. తెలుసా నీకు?
ఓహో.
అందుకనే మనం ఏం చేయాలి? ప్రతిరోజు మనకి ఇవ్వబడిన బహుమానమైన యేసయ్యను బట్టి మనము కృతజ్ఞతలు చెల్లించాలి, వందనాలు చెల్లించాలి, ప్రార్థించాలి, స్తుతించాలి, ఆరాధించాలి. ఇవన్నీ చేయాలి కేటి. అప్పుడే మనకు నిజమైన క్రిస్మస్, నిజమైన ఆనందం, సంతోషం, సమాధానము, ఆశీర్వాదాలు ఇవన్నీ మనం పొందుకుంటాం. లేకపోతే అసలు ఎవరైతే పండగ క్రైస్తవులాగా ఉండి ఒకరోజు మాత్రమే చర్చికి వెళ్ళి ప్రార్థిస్తారో వారిలో ఎలాంటి ఆనందము ఉండదు.
అవును, నేను కూడా చూసానక్క.
ఏంటి కేటి, నీకు కూడా ఇలాంటి వాళ్ళు తెలుసా?
అవును, మా చర్చికి ఒక అంకుల్ వస్తాడు, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తాడు. ఆ అంకుల్ ఎప్పుడు చూసినా దిగాలుగా దుఃఖంతో ఉంటాడు.
ఇదా అసలైన కారణం.
అవును కేటి, ఎవరైతే యేసయ్యను ప్రతిరోజు స్తుతిస్తారో ఆనందిస్తారో వారి జీవితంలో మాత్రమే సంతోషం ఉంటుంది. యేసయ్య సంతోషాన్ని ఇవ్వడానికి వచ్చాడు, ఆనందాన్ని ఇవ్వడానికి వచ్చాడు. అందుకనే మనం ఎప్పుడు ప్రతిరోజు యేసయ్యలో ఆనందిస్తూనే ఉండాలి. ఓకేనా కేటి? ఇంకా ఏంటి సంగతులు? మరి రిటర్న్ గిఫ్ట్ ఏమైనా ఇస్తున్నావా లేదా?
ఏం ఇవ్వట్లేదక్క.
కేటి, రిటర్న్ గిఫ్ట్ అంటే మనం వస్తువులని అనుకుంటున్నాం. నీకు ఒక విషయం తెలుసా? మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనంటే మనకు ఒక మంచి అవకాశం ఉంది. చెప్పాలా కేటి? చో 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 చో. ఏంటి అంటే, నీవు వచ్చిన మీ ఫ్రెండ్స్కి నీవు ఏసైని పరిచయం చేసావనుకో, అది వాళ్ళకి నువ్వు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినట్టే కదా.
ఓహో, చాలా బాగుంది ఆలోచన.
అదే మరి, అందుకనే నీ బర్త్డేకి వచ్చిన నీ ఫ్రెండ్స్కి ఏసైని పరిచయం చేయి. వాళ్ళ గిఫ్ట్ని తీసుకుంటున్నావుగా, రిటర్న్ గిఫ్ట్ కూడా వాళ్ళకి ఇచ్చేసేయి, సరేనా?
ఓకే అక్క, చాలా మంచి ఐడియా, సూపర్గా ఉంది. మా ఫ్రెండ్స్ అందరికీ చెబుతాను, ఏసయ్యా మనందరి కొరకు ఆహ్వానం అని.
ఓకే కేటి, ఇంకా ఏంటి సంగతులు? ఇంకేమైనా చెప్పాలా మా వాళ్ళతో?
అవును చెప్పాలి.
చెప్పు మరి ఇంకేంటి సంగతులు? కేటి, నీకు ఒక విషయం చెప్పాలి. నిన్ను అక్కయ్య వాళ్ళందరూ గుర్తు చేశారు. మరి అక్కయ్య వాళ్ళను కూడా నీ బర్త్డేకి ఇన్వైట్ చేయవా?
ఎవరు?
మన బిందు అక్క, హదస అక్క, బ్లెస్ అక్క, ఏంజల్ అక్క, వీళ్ళందరూ అసలు నీ ఫ్రెండ్స్ అయిపోయారు తెలుసా?
అవునా? ఓహో, నా ఫ్రెండ్స్ అందరికీ hi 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 hi. అందరూ నా బర్త్డేకి రండి, విషెస్ని కామెంట్స్లో చెప్పండి, నేను సంతోషిస్తాను. ఇందక్క, హదసక్క, లెస్సక్క, ఏంజలక్క, అంకుల్స్, ఆంటీస్, తాతయ్య, నానోస్ అందరికీ ఓయ్ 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 ఓయ్. ప్రతిరోజు ఆనందించుదాం యేసయ్యలో, ప్రతిరోజు క్రిస్మస్ చేసుకుందాం, ప్రతిరోజు డాన్స్ చేద్దాం, ఆడుదాం, నాట్యం ఆడుదాం, సంతోషిస్తాం. అందరికీ hi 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 hi.